హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే కువైట్లో కూరగాయలు కొందామని మార్కెట్కి అయితే వచ్చాము, నేను మా అక్క. నిజానికి చెప్పాలంటే చాలా రోజుల నుంచి మా అక్కను అడుగుతూ ఉన్నాను, ఎప్పుడైనా కూరగాయల మార్కెట్కి తీసుకోబో నన్ను, నేను చూడాలి కువైట్లో కూరగాయలు ఎలా ఉంటాయి అని చెప్పి. కువైట్ ఇంట్లో అయితే డ్రైవర్ ఎత్తుకొని వచ్చాడు, కానీ బయట ఎలా ఉంటాయో మార్కెట్లో నాకు తెలియదు కాబట్టి చాలా మాటలు అయితే అడిగాను. కూరగాయలు ఎలా ఉంటాయని కాదు, కూరగాయలు అయితే ఏ దేశంలో అయినా ఎక్కడైనా కూరగాయలు కూరగాయలాగానే ఉంటాయి. కానీ కూరగాయలు అమ్మే ప్లేసే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. ఈ కంట్రీలో ఈ విధంగా, ఈ కంట్రీలో ఈ విధంగా ఉంటుంది కదా కొన్ని దేశాల్లో. అదేవిధంగా ఇండియాలో మాత్రమే చూశాను, కానీ కువైట్లో అయితే ఇంతవరకు అయితే చూడలేదు. కాబట్టి ఎలా అమ్ముతారు, ఏ విధంగా ఉంటుంది ఆ మార్కెట్ అనేది, అన్ని కూరగాయలు సామాన్లు అన్నీ ఒకే చోట ఉంటాయని మా అక్క చెప్తా ఉండేది. ఈ రోజైతే చూసేదానికైతే వచ్చేసాను. ఈ అంగట్లో అయితే కూరగాయలు కానించి రైసు, నూనె, మసాలాలతో సహా డ్రెస్సులు, పిల్లోలకు ఆడుకునే బొమ్మలు కానించి సబ్బులు, సరుపులు, అన్నం తినే ప్లేట్లు కాడికి పెద్ద పెద్ద దబరాలు, దుండ్లు, దుప్పట్లు మొత్తం ఇక్కడ లేనొచ్చువంటూ ఏదీ లేదు. మొత్తం ఆల్రౌండ్ అన్నీ ఉన్నాయి ఈ ఇంట్లో అయితే. సారీ సారీ, అది ఇల్లు కాదు, అది అంగడి, పెద్ద అంగడి. ఇలాంటి అంగళ్ళు ఈదికి ఒకటి ఉంటాయి అంటే ఇక్కడ. ఇలాంటి అంగళ్ళల్లో కూడా కొన్ని ఎక్కువ రేట్లు ఉండే అంగళ్ళు ఉంటాయి, కొన్ని తక్కువ రేట్లు ఉండే అంగళ్ళు కూడా ఉంటాయంట. మనం ఏదైనా వచ్చి కొనేటప్పుడు క్వాలిటీ బాగుండాలి, కొంచెం రేటు తక్కువ ఉండాలి అని అనుకుంటాం కదా. అలాగే ఈ అంగట్లో కొంచెం రేటు తక్కువ అని చెప్పి మాకైతే ఇక్కడికైతే తీసుకొని వచ్చింది. ఆల్మోస్ట్ అందరూ కూడా రేట్లు తక్కువ ఉండే అంగళ్ళకే పోవాలని చూస్తారు. మనం అయితే కువైట్ వాళ్ళం కాదు కదా, రేట్లు ఎక్కువ ఉన్నా కొనే అంత ఇది ఉండటానికి. మనమే కాదు, కువైట్ వాళ్ళల్లో కూడా కొంతమంది రేట్లు తక్కువ ఉండే అంగళ్ళకే పోవాలని చూస్తారు. కొంతమంది అయితే రేట్ ఎక్కువ ఉండే అంగళ్ళకే పోవాలని చూస్తారు. రేట్ ఎక్కువ ఉంటే అది రిచ్ అని, రేటు తక్కువ ఉంటే అది చీప్ అని ఏం కాదు.
రేట్లు కూడా ఉంటుందా? అంటే నువ్వు బయటికే రాలా ఒకసారిగానే.
ఇక్కడైతే తెల్లగడ్డలు అయితే తీసుకున్నట్టుగా వచ్చినాము. తెల్లగడ్డలు అయితే రేట్లు బాగుండయని మా అక్క అంటా ఉండదు. వీటిల్లో కూడా రేట్లు చూసుకొని 225 అని దాన్ని పట్టుకొని అక్కడ వేసాను. 225 అంటే దినానికి అలాంటి ప్యాకెట్లు 4 అయితే కొనొచ్చు. కువైట్లలో అయితే మన వంటకాలు చేసే అంత వీలు ఉండదు. వీలున్నా చేయనీరు కొంతమంది అయితే. నేనుండే ఇంట్లో అయితే అస్సలు వీలే ఉండదు. మనకు పలానా పలానా కూరగాయలు కావాలి అంటే తెచ్చేవాళ్ళు కూడా కాదు. ఎందుకు అయ్యి, ఏం చేస్తున్నావు, అవన్నీ పెద్ద పెద్ద క్వశ్చన్లు అడుగుతారు, మనం చెప్పలేము. అందుకే గమ్మునైపోయినాను నేనైతే. ఈ రోజైతే ఖచ్చితంగా కరింపాకు, గోవాకు, కొనగింటాకు, తోటాకు అన్నీ ఎత్తుకోపోదాం అనుకుంటున్నాను. మొత్తం అంతా చుట్టినాము, ఎక్కడ కానీ గోవాకు కానీ కొనగింటాకు కానీ తోటాకు కానీ ఏం లేవు. కరింపాకు మాత్రమే ఉండింది. దెబ్బతాకైతే ఉండింది. పంట పొలాలపైన ఉండే గెనుం పక్కన కాసే దెబ్బతాకి ఇక్కడ ఎంత విలువ ఉందంటే అంత విలువ ఉంది. కట్ట అయితే ఎంత ఉందో మీరే చూడండి. కువైట్లో ఫ్రూట్స్ ఎలా అమ్ముతారో చూద్దాం రండి. ఇగో ఇగో ఇవన్నీ పండ్లే.
ఈ డబ్బాల్లో ఉన్నాయి చూడండి, ఇవన్నీ పండ్లు కట్ చేసి కోవేటోళ్ళు కట్ చేసుకోలేరని చెప్పి కట్ చేసి వాటిల్లో నిలవ పెడతారు డబ్బాల్లో. జస్ట్ మీరు స్పూన్ తీసుకొని తినేయటమేను. వీళ్ళైతే దారిలో పోతా పోతా కార్లో కూర్చొని తినేదానికి ఇలా వీలుగా ఉండేదానికి డబ్బాలు ఎత్తుకోపోయి స్పూన్తో పెట్టుకొని తింటా పోతూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళకి ఈజీ ప్రాసెస్లో ఉండేదానికి ఈ విధంగా కట్ చేసి దాంట్లో ఆ విధంగా అయితే రెడీ చేసి పెడతారు. జస్ట్ తీసుకోవటమా తింటామా, కట్ చేసి క్లీన్ చేసి అంత పని ఉండదు. వీటిని అయితే టర్కీ అంటారు. చికెను, మటను, బీఫ్ మొత్తం అన్ని రకాలు దొరుకుతాయి. బ్రెడ్లో అయితే చీజ్ వేసుకొని ఈ టర్కీ మయోనీస్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చికెన్తో అయితే ట్రై చేశాను.
మర్చిపోయి.
చూడు తక్కువ తింటావు.
అన్నీ 120, 150.
ఇది చూడు 200.
ఏమన్నా బాగుంటుంది, బకాల్లోనే బాగుంటుంది.
లేవు నిండే కాడ. గోవాకు దొరకలా, అవి కరింపాకు దొరకదు, తోటాకులే ఏంలే,
ఏమో
చెడిపోలే కదా, ఫ్రెష్గా లేదంతే.
100 పిలుసులు అంతా బాగాలేవు. ఇది ఇదొక రకంగా నాన్నగారు తీసు.
ఇంతవరకు కరింపాకే కొనలే తెలుసా,
ఇది కొంచెం
ఫస్ట్ టైం కరింపాకు కొంటామా.
నేను
ఇది కూడా దాంట్లో పోసేసి. ఎర్రగడ్డల కాడ మామ లేడే,
మా తూర్పు ఇదేం కూడా ఏంది ఇది? పత్రి.
మామ ఉండి.
పత్రి ఉన్నట్లేదా? కానీ పత్రి కాదు, ఇది తినే ఆకు సలాదలో
అవును, మేము కోవేటోళ్ళు ఇదే వేసుకునేది. మేము ఈ వాసనకి ఎట్ట తింటారు మీ కువైట్ వాళ్ళు స్వామి?
నువ్వు తినవా?
సెంటు వాసన వచ్చినట్టున్నది. ఆహా, నేనేం తిన్నా.
చెంటా
ఇదేం జర్జిరి గన్యా,
చెంటాడు అయినా జలుబు
దీన్ని ఏమంటారు మనీ? మెంతాకు.
చేయదు. ఇంటికాడ అంతా పప్పులు వేసుకునే పప్పులు
ఏ దిబ్బతాకా, దిబ్బతాకో తలతల మెరిసేది
100 పిలుసులా?
ఉందే ఉన్నది.
బండిలో నేను వేసిన చెట్లు అన్ని ధనియాలు కాస్తాయి.
ఈ మార్కెట్కి నేను వచ్చిన రోజు అయితే బుధవారం. ఇది చాలా రోజులైంది వీడియో తీసి, ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. బుధవారం కాబట్టి ఎవరు మనుషులైతే ఉండరు ఎక్కువ మంది మార్కెట్లో. గురువారం, శుక్రవారం, శనివారం 3 రోజులు అయితే జనం అయితే పట్టకన్నా ఉంటారంట. గురువారం లాస్ట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది. శుక్రవారం, శనివారం సెలవు కాబట్టి ఎవరైనా కూడా ఏదన్నా షాపింగ్ చేయాలన్నా, ఏదన్నా మార్కెట్కి రావాలన్నా గురువారం, శుక్రవారం, శనివారం ఆ 3 రోజుల్లో వచ్చారంట. ఎక్కువ మంది జనం ఉండాలంటే ఆ 3 రోజులేనంట. కూరగాయలు అన్నీ తీసుకుని బిల్లు వేయించుకుంటున్నారా అనుకోకండి, ఇక్కడ కూరగాయలకు మాత్రం బిల్లు సపరేట్గా వేయాలంట. మళ్ళీ ఈ వేసిన బిల్లును మళ్ళీ ఇంకోసారి మళ్ళీ బిల్లు వేయాలంట. అంటే 2 సార్లు అయితే బిల్లు వేస్తారంట ఈ కూరగాయల విషయంలో అయితే. నార్మల్గా ఏ వస్తువులు తీసుకున్నా నేరుగా అయితే మెయిన్ కౌంటర్ కాడికి అయితే పోవాలి. కానీ కూరగాయలు తీసుకుంటే ముందుగా లోపల ఉంటుంది ఒక కౌంటర్, అక్కడ బిల్లు వేయించుకోవాలి. మళ్ళీ మెయిన్ కౌంటర్ కాడికి పోయి అక్కడ అన్నిటికీ కలిపి బిల్లు వేస్తారు. ఇప్పుడైతే మా అక్కనైతే పిలుద్దాము, ఎందుకంటే కెమెరాకు దాంకొని దాంకొని తిరుగుతుంది ముసుగేసుకొని. ఇంతమంది జనం ఉండారు, వాళ్ళు ఏం ఫీల్ కాలేదు, నువ్వు ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు అని అడిగినాను. మా అక్క మెయిన్లోనే చెప్పింది ఒకే ఒక మాట. మెయిన్లో వచ్చేటప్పుడే ముసుగేసుకుని వచ్చింది. ఏం మేము ముసుగు తీ అంటే, ఆ ముసుగైతే తీను, నువ్వు యూట్యూబ్ వీడియోలు తీస్తాను, నేనైతే తీయను, తీసినావు అనుకో నిన్ను మెట్టు తీసుకునే కొడతానని చెప్పింది. మెట్టు తీసుకుని కొడితే కొట్టిందిలే మా అక్కే కదా అని చెప్పి తీనాటికైతే 2-3 మాటలు అయితే ట్రై చేసిన. నా ఫ్యామిలీని చూపించాలని నాకు కూడా ఉంటుంది కదా, కానీ ఎవరే కానీ ఒప్పుకోలేదు. నీ యూట్యూబ్ వరకు నీ వరకు చూసుకో, కానీ మా జోలికి రావద్దని చెప్పి ఫ్యామిలీ మొత్తం అయితే తిట్టేసినారు. ఇవైతే అరటి పండ్లు ఒక 6-7 పీసులు ఉంటాయి. 435 ఉండదు, అంటే 100 దినారు, అంటే ఒక దినారులో సగము. బరబరా తీయాలని చెప్పి సరసరా నడుస్తూ ఉంటా, సరిత క్లారిటీగా వీడియో కూడా రాలేదు. నెక్స్ట్ వీడియో నీట్గా తీసున్నాను, అవి చూడండి. బట్టల షాప్ కాడ తీశాను.